Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను ఒక shopping వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అని అంటే నేను amazonలో అఫోర్డబుల్ ప్రైజెస్లో కొన్ని dresses అయితే ఆర్డర్ చేశాను. అవి ఏంటి, ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను. తడా! ఈ త్రీ dresses అయితే ఆర్డర్ చేశాను. మంచి కలర్స్ ఉన్నాయి. ఒకటేమో పింక్ కలర్లో ఉంది, ఒకటేమో పర్పుల్ కలర్, ఒకటేమో రామా బ్లూ కలర్లో ఉంది. చూద్దాం, ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూపిస్తాను. నేనైతే అన్నీ ఎల్ సైజ్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఒకటే బ్రాండ్ నుంచి అనమాట. సో అందుకని ఒకటే ప్యాకింగ్లో వచ్చాయి. ఈ బ్రాండ్ నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నాను నేను, యానీ డిజైనర్స్. సో ఇది ఓపెన్ చేసి ఎలా ఉందో డ్రెస్ అయితే చూపిస్తాను. వావ్, చాలా బాగుంది డ్రెస్. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అనమాట. మంచి పింక్ షేడ్, చూడండి ఎంత బాగుందో. కాకపోతే కొంచెం థిన్గా ఉందంతే, బట్ వన్ వాష్ పడితే ఏమన్నా కొంచెం మంచిగా అవుతుందేమో. కానీ కలర్ అయితే చాలా బ్రైట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పెయింట్ అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఇలా పెయింటింగ్ అయితే చేశారు డ్రెస్ అంతా. నెక్ ఏమో ఇలా వీ షేప్ వచ్చింది. మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి three pieces set, pant, dupatta, kurti. లోపల కూడా నీట్గానే ఉంది. మళ్ళీ మనం డబల్ స్టిచ్ చేయించుకోవాలి. జిగ్జాగ్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. బాగుంది డ్రెస్ అయితే. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అనమాట. దీనికి ప్యాంట్ కూడా సెల్ఫ్ కలరే, స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది. అలాగే ఇక్కడ పాకెట్ కూడా వచ్చింది ప్యాంట్కి. బాగుంది. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. ఇక్కడ కూడా లోపలంతా జిగ్జాగ్ తోటి అయితే ఇచ్చారు. మంచిగా ఉంది. మళ్ళీ మనం అయితే డబుల్ స్టిచ్ చేయించుకోవాలి. బాగుంది ఇది. అండ్ అలాగే దుపట్టా, దుపట్టా వచ్చేసి ఫుల్గా కాటన్ ప్రింటెడ్తో వచ్చింది. మనకి టాప్ ఎలాగైతే వచ్చిందో ప్రింట్, దుపట్టాకైతే కొంచెం హెవీ ప్రింట్ వచ్చింది అనమాట. ఇలాగా క్రీపర్ లాగా. చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది. అఫోర్డబుల్ ప్రైజే. నేను ఇది ఎంత పడింది ఏంటని చెప్పి మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాను. చాలా బాగుంది డ్రెస్ అయితే. మీరు ఎవరికైనా కావాలంటే కూడా కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాం. ఇది వచ్చేసి పర్పుల్ కలర్.
వావ్! ఇది కూడా బాగుంది. మొత్తం నెక్ అంతా ఇలా హెవీ వర్క్ ఇచ్చారు. జరీ థ్రెడ్ తోటి మిషన్ వర్క్ అనమాట. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. ఇది కూడా అంతే, నెక్ ఏమో ఈ షేప్లో వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. బాగుంది కుర్తీ అయితే, కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి కాటన్ బ్లెండ్ అనమాట. చూడడానికి అయితే సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా కంఫర్టబుల్గానే ఉంది ఫ్యాబ్రిక్. చాలా బాగుంది క్వాలిటీ అండ్ స్టిచ్చింగ్ అంతా బాగుంది అనమాట. దీనికి కూడా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ వచ్చింది, దుపట్టా కూడా. ప్యాంట్ కూడా ఇది కూడా స్ట్రైట్ కట్ వచ్చింది. అండ్ అలాగే దీనికి కూడా ఒక పాకెట్ వచ్చింది అనమాట. సేమ్ బ్రాండ్ కదా, సేమ్ ఒకేలా ఉన్నాయి dresses అయితే. బాగుంది ప్యాంట్. అండ్ అలాగే చున్నీ ఏమో షిఫాన్ చున్నీ వచ్చింది విత్ బుటీస్ తోటి. మనకి డ్రెస్ మీద చిన్న చిన్న బుటీస్ ఎలాగైతే వచ్చాయో చున్నీ కూడా మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ అయితే వచ్చాయి. అలాగే చిన్న జరీతోటి ఒక బోర్డర్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది చున్నీ. షిఫాన్ క్లాత్ కదా, చాలా మెత్తగా ఉందన్నమాట. ఇది ఒక డ్రెస్. ఇది కూడా నేను ఎంత పడింది ఏంటి అనేది మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ డ్రెస్ ఓపెన్ చేద్దాం. వావ్, మంచి బ్లూ కలర్, చాలా బాగుంది కలర్. ఇది కొంచెం డిఫరెంట్, ఇదంతా కాటన్ బ్లెండే ఈ క్లాత్ వచ్చేసి. ఇక్కడ వరకు కొంచెం నెక్ పార్ట్ వరకు ప్రింటెడ్ తోటి డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ దీనికి ఇలాగ చిన్నగా ఒక లేస్ లాంటిది యాడ్ చేశారు. మొత్తం కుర్తీ అంతా కూడా ఇట్లా బుటీస్ తోటి డిజైన్ అయితే వచ్చింది, ప్రింట్ అనమాట ఇది మొత్తం. ఈ గోల్డ్ కలర్ది మేబీ వాషింగ్లో పోతే పోవచ్చు, మిగిలినంతా కూడా ప్రింట్. ఇది కూడా నెక్ ఈ షేప్ అయితే వచ్చింది. ఇది కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్సే. హ్యాండ్స్ కూడా మనకి నెక్ ఎలాగైతే వచ్చిందో జస్ట్ అంచులాగా ఇట్లా ఇచ్చారు. అండ్ ఇలా ఒక లేస్ తోటి హైలైట్ చేశారు హ్యాండ్ అయితే. టాప్ మొత్తం ఇలా అయితే ఉందన్నమాట. అండ్ ప్యాంట్ చున్నీ కూడా సేమ్ సెల్ఫ్ కలరే, సేమ్ ప్యాంట్ స్ట్రైట్ ప్యాంటే ఉంది విత్ పాకెట్. చాలా బాగుంది. స్టిచ్చింగ్ అంతా కూడా సేమ్, అన్ని dresses ఒకేలా ఉన్నాయి. మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ జిగ్జాగ్ తోటి అయితే మొత్తం ఫినిషింగ్ ఇచ్చారు. ఎక్కడ పీసులు వచ్చి అట్లా అయితే లేదు. కాకపోతే మనం వాడుకునేటప్పుడు మళ్ళీ మంచిగా డబుల్ స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది, మనకి మన్నిక ఎక్కువ అయితే వస్తుంది. సో అది ప్యాంట్. ఇది వచ్చేసి చున్నీ. చున్నీ కూడా మొత్తం జా షిఫాన్ క్లాత్ అనమాట. చూసారు కదా, మొత్తం ప్లెయిన్గా ఉంది. అంటే మనకి హెవీగా ఉంది కదా టాప్ మొత్తం ప్రింటెడ్ తోటి, అందుకని ప్లెయిన్గా ఇచ్చారు చున్నీ అయితే. ఇక్కడ జస్ట్ బోర్డర్ వరకు మాత్రమే మనకి నెక్ పార్ట్ ఎలాగైతే ఇచ్చారో సేమ్ అలా ఇచ్చి కొంచెం లేస్ అయితే అటాచ్ చేశారనమాట. ఇలా ఉంది చున్నీ అయితే.
జస్ట్ చివర మాత్రమే ఇట్లా హైలైట్ చేశారు చున్నీ. చున్నీ కూడా చాలా బాగుంది. మనకి టాప్ అయితే మంచి హెవీగా ఉంది కాబట్టి చున్నీ ప్లెయిన్గా ఇచ్చారు. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. సో నేను ఈ మూడు ఆర్డర్ చేశాను. ఇవి ఎంత పడినాయి ఏంటని చూపిస్తాను. అలాగే నేను ఇప్పుడు వేసుకుని చూ వేసుకుని కూడా చూపిస్తాను ఫిట్టింగ్ ఎలాగుంది ఏంటనేది. డ్రెస్ వేసుకున్నాకైతే లుక్ అయితే ఇలా ఉందనమాట. నాకైతే బాగా నచ్చింది. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఈ సమ్మర్లో ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే చాలా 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 బాగుంటుంది అనమాట. అంతా బాగుంది. నెక్ కూడా వీ షేప్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. అంటే ప్యాంట్ ఇలా స్ట్రైట్ కట్ వచ్చింది కదా, అంతా కంఫర్టబుల్గా ఉంది డ్రెస్ అయితే. చున్నీ అయితే చాలా బాగుంది. ఫుల్ పెయింటింగ్ వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రామా బ్లూ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. చున్నీ అయితే చక్కగా చాలా అందంగా ఉంది. ప్లెయిన్గా వచ్చింది, బట్ ఆ కింద ఒక డిజైనింగ్ బార్డర్ వచ్చింది కదా, సో అది వెయిట్గా ఉంది, కొంచెం బాగుందన్నమాట డ్రెస్. నెక్ అయితే ఈ షేప్లో వచ్చింది. డ్రెస్ అంతా ప్రింట్ తోటి వచ్చింది అనమాట. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్కి చివర కొంచెం డిజైన్ వచ్చింది. చున్నీ అయితే చాలా బాగుంది. ప్యాంట్ కూడా సేమ్ ఇందాక ప్యాంట్లానే పాకెట్ వచ్చింది. అంతా బాగుందన్నమాట డ్రెస్. కలర్ కూడా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నేనైతే ఈ కలర్ చూస్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ నాకైతే అసలు ఈ డ్రెస్ అయితే పిచ్చ పిచ్చిగా నచ్చింది. కలర్ చూడండి నాకు ఎంత బాగా సూట్ అయిందో, ఫుల్ బ్రైట్గా కనిపిస్తుంది ఫేస్ కూడా. అండ్ డ్రెస్ కూడా చాలా బాగుంది, ఫుల్ కంఫర్టబుల్గా ఉంది. ఇది కాటన్ బ్లెండే అయినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది ఈ డ్రెస్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్లో ఉన్నాయి. నాకైతే సిక్స్ నైంటీ నైన్కే పడినాయి ఈ మూడు కూడా. సో నాకైతే బాగా నచ్చాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నేనైతే పర్పుల్ కలర్ తీసుకున్నాను. నాకైతే ఈ చున్నీ అంత డ్రెస్ మొత్తం ఇది బాగా నచ్చింది. ఎన్నో ఈ మూడిట్లోనే నాకు పింక్ది ఈ డ్రెస్ రెండు బాగా నచ్చాయి అనమాట. ఇలాంటి dresses Summer లో వేసుకుంటే మనకి సమ్మర్ ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు, అంత కంఫర్టబుల్గా ఉన్నాయి. సో ఇది వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.